హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం ఈరోజు వచ్చేసి మూడో స్ప్రేయింగ్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది మన చేనుకు వచ్చేసి. అలాగే నేను రైతులకు కూడా చెప్పొచ్చేది ఏంటంటే ఆల్రెడీ మనం 2 డోసులు చెప్పడం జరిగింది. ఇది మూడో ఎపిసోడ్ అనమాట. మూడో ఎపిసోడ్లో తక్కువ రేట్లో ఇప్పుడున్న సమస్య ఏంటంటే వాతావరణం ఫాల్టా లేకపోతే దోమలు బీర్చడం వలన, న్యూట్రియన్స్ లోపం వలన అనేది తెలియదు. కానీ రైతులకు చాలామంది కూడా నాకు చెప్పింది ఏంటంటే ఇట్లా ఆకు అనేది ఇట్లా పండాకు లెక్కన వచ్చేసి ఇప్పుడు మనం ముట్టుకోగానే ఇప్పుడు 2-3 ఆకులు ఇక్కడ రాలిపోవడం జరిగింది. ఇట్లా ఈ టైపులో చుక్క లెక్కన వచ్చేసి రాలిపోవడం జరుగుతుంది. మెయిన్ ప్రధాన సమస్య ఏంటంటే ఇప్పుడు ఇదే ఉందండి. దాంతోపాటు దోమ అనేది ఉంది కాబట్టి ప్రతి చేనులో దోమ బీర్చడం వల్ల కూడా అట్లా అయింది. వాతావరణం వర్షభావ పరిస్థితుల వల్ల కూడా ఆకురాలే అవకాశం ఉంటుంది. ఇంకో విధంగా ఏంటంటే ఈ దోమ అనేది ఎక్కువ వృద్ధి ఉన్నప్పుడు రసం పీల్చినప్పుడు ఆకు రాలడం, అలాగే ముడుసుకుపోవడం, ఆకులు కూడా ముడుసుకుపోవడం జరుగుద్ది. పోయినసారి మనం మీరు చూశారు, బ్రేయర్ కంపెనీ వాళ్ళది మనం కాన్ఫిడార్ వాడడం జరిగింది చేనుకు, చూసుకోవచ్చు. ఎక్కడ కూడా దోమ లేదు నాకు. కాకపోతే తక్కువ రేట్లో ఈసారి దోమతో పాటు ఇప్పుడు ఆకు సమస్య నాకు కూడా ఉంది కాబట్టి ఈ ఒక 2 మందులు రైతుల ముందుకు తీసుకురావడం జరిగింది. తక్కువ రేట్లో రైతులకు దొరికేటి అన్నీ కూడా పాత మందులు ఇవి, పెద్ద హెవీ బడ్జెట్ ఏం లేదు. నేను కూడా సింపుల్ మందులు చెప్తానండి, ఎక్కువ వెచ్చించి కొట్టే మందులు కావు. టెక్నికల్ అదే ఉంటుందండి. పాత మందులే ఇప్పుడు కొత్త దాంట్లో పేరు మార్చి వస్తాయని తప్పించి ఎక్కడికెళ్ళో వేరే వేరే ప్రయోగాలు ఏం చేసి చేయటి కావు. రైతులు తెలుసుకోక పేరు మారిందనేసి అది కొడతాను ఇది కొడతాను వేలల్లో కురుకుతారు, కానీ అంత ఏం ఉండదు. సింపుల్ ఇవి ప్రతి ఒక్క రైతుకు రిజల్ట్ వచ్చేటియే, ప్లస్ తెలిసిన మందులే. మనం ఏదో బ్రాండ్ బ్రాండ్ అని ముందు కొరుకోవడం వల్ల ఏమవుతుందంటే మార్కెట్ అవకతవకలు లాస్ట్ ఇయర్ చూసుకోవచ్చు. నేను తక్కువ తక్కువ అని చెప్పుకుంటూ వెళ్ళాను. బ్రాండ్లో పోయిన రైతులకు అందరికీ కూడా చాలా లాస్ అవ్వడం కూడా జరిగింది. అట్లా కాకుండా ఫస్ట్ సంధి కూడా నేను వాడేటివి రిజల్ట్ ఉన్నవి సక్సెస్ఫుల్గా పనిచేసే మందులే నేను రైతులకు చెప్పడం జరుగుద్ది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం చెప్పొచ్చేది ఏంటంటే మన ఛానల్ కూడా 1K subscribers అంటే 1000 సబ్స్క్రైబర్స్ కూడా మనం రీచ్ కావడం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇట్నే మీరుగా నన్ను ఎంకరేజ్ చేస్తే నాకు కూడా ఇంకా మంచి మంచి వీడియోలు, బెటర్ వీడియోలు, ఇంతకంటే బెటర్ వీడియోలు కంటెంట్ రూపంలో నేను రైతుల ముందుకు కూడా తీసుకురావడం జరుగుద్ది. ముందుగా వచ్చేసి ఇలా మనం మూడవ డోసులో మందులు తెలుసుకుందాం, అవి ఎట్లా పనిచేస్తున్నాయని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది రైతులకు అందరికీ తెలిసిందండి, ఫాస్మిట్.
పిఐ కంపెనీ వాళ్ళు తీసుకున్నాను నేను. ఇంకా చాలా అసెంబ్లీలో కూడా దొరుకుతాయి. ఇది వచ్చేసి మనకు మార్కెట్లో 350 నుంచి 400 అట్లా లోపులు దొరుకుద్ది. ఇది ఇథియాన్ 50% ఈసీ రూపంలో ఉంటుంది మనకు. ఇక్కడ చూసుకున్నట్టయితే బ్రేయర్ కంపెనీ వాళ్ళది యాంట్రకాల్ అండి. యాంట్రకాల్ ప్రతి ఒక్కరికి తెలిసిందే ఇది. ఇది మన ఫాస్మీట్ అనేది మొత్తం దోమకు సంబంధించింది, నల్లి జాతికి సంబంధించింది, చిన్నగా సన్న పురుగు లాంటి దానికే పనిచేస్తుందండి ఇథియాన్ అనేది. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాను నేను. ఇప్పుడు కనుక సన్న పురుగు కనుక ఉన్నట్టయితే మీరు ఏం టెన్షన్ పడకండి. ఈ పాస్మిట్ బదులు మీరు దీంట్లో ప్రొక్లేన్ వేసుకోండి, లేదా నగాటా వేసుకోండి. నగాటా కూడా సేమ్ సైపర్మిత్రిన్ ఇథియాన్ కాంబినేషన్లో ఉంటుంది. నగాటా అని ఎంటర్కల వేసుకుంటే సెట్ అయిపోద్దండి, తక్కువలో బడ్జెట్లో అయిపోద్ది మనకి. ఇట్లా చూసుకున్నా కానీ ఇది ఒక 400 నుంచి 500 రూపాయలు హాఫ్ కేజీ పడుతుంది. ఇది 2 ఎకరాల డోస్ వచ్చేసి కూడా ఇప్పుడు హాఫ్ లీటర్ స్ప్రే చేసుకోండి, అవసరం లేదు, ఎక్కువ అవసరం లేదు. ఇది కూడా 3 3 50 అంటే ఎట్లా చేసుకున్నా కానీ ఒక 2 ఎకరాలకు 800 రూపాయల లోపే మనకు ఒక 2 ఎకరాలకు మనకు ఒక డోస్ అనేది అయిపోవడం జరుగుద్ది. అట్లా గనక మీరు కంటిన్యూగా మన వీడియోలు చూసి మన కంటెంట్ రూపంలో మనం ఏవైతే చెప్తానో లాస్ట్ వీడియోలో కూడా మనం చెప్పిన విధంగా అగ్రోమిన్ మ్యాక్స్ దీనికి మనం బ్రేయర్ కాన్ఫిడార్ వాడడం జరిగింది. ఒకసారి చూపి ఇట్లా అగ్రోమిన్ మ్యాక్స్ వాడడం వల్ల లాస్ట్ వీడియోలో మీరు చూసుకోవచ్చు, ఎరుపు ఉండే ఇట్లా నలుపు రావడం జరిగింది, ముడతపోయింది. ఇప్పుడు మనకి ఇట్లా ఇక్కడ ఏం ప్రాబ్లం ఏం లేదు, కాకపోతే ఎక్కడన్నా ఒక చెట్టుకు ఇట్లా ఇట్లా రావడం జరిగింది ఆకుమచ్చ లెక్కన. దానికోసమని ఈసారి మనం బ్రేయర్ కంపెనీ వాళ్ళది మనం ఇది యాంట్రాకాల్ అనే మందు తీసుకోవడం జరిగింది. ఇది ప్రెన్విన్ అనే మందు 70 WP రూపంలో మనకి యాంట్రాకాల్లో లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇథియాన్ 50% EC రూపంలో మనకు ఇవి రెండు కనుక చక్కటి కాంబినేషను, బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు కూడా, పాత మందులైనా కానీ బెస్ట్ రిజల్ట్ వచ్చే మందులు ఇవి. ఇవి కనుక చక్రంగా మనం సక్రమంగా మంచిగా మనం వాడుకున్నట్టయితే మాత్రం మంచి బెస్ట్ రిజల్ట్తో పాటు మనకు సమస్య కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇట్లాంటిది కనుక మనం స్ప్రే చేసినప్పుడు ఏంటంటే ఈ బ్లాక్నెస్ రావడం జరుగుతుంది తోట, ఎరుపు కానీ లేకపోతే ఎర్ర చిగురు కానీ ఎటువంటిది రాకుండా మంచిగా సన్న ఇగురుతోటి వచ్చే ఇగురు కూడా ఇప్పుడు మనం పాస్మిట్ యాడ్ చేసినాం కాబట్టి దోమ కానీ పీల్చకుండా ఏముండదు కాబట్టి అప్పుడు మనకు ఆ ఇగురు అనేది ముడత కూడా రాదు, మంచి బెస్ట్ రిజల్ట్ వచ్చే ఉంటుందండి. ఇట్లా మన నుంచి మరిన్ని వీడియోలు మీరు కోరుకున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. So bye.